Corona లాంటి విపత్కర కాల పరిస్థితి అనంతరం సైబర్ క్రైమ్ దొంగలు రెచ్చిపోతున్నారు. దేశవ్యాప్తంగా కూడా ప్రతిరోజు ఏదో ఒక మూల సైబర్ క్రైమ్ బాధితులు ఆ, పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తున్నారు. అయితే తాజాగా కరీంనగర్ జిల్లా కేంద్రంలోని నగరం నడిబొడ్డున బెల్టులు అమ్ముతూ ఫుట్పాత్పై జీవనం సాగిస్తున్న అఖిల్ అనే ఒక యువకుడు కూడా ఈ సైబర్ క్రైమ్ బాధితన పడ్డాడు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, అతని మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి అఖిల్, అసలు ఏం జరిగింది? మొదటగా మీరు ఆ, ఎలాంటి సైబర్ క్రైమ్కు గురయ్యారు, దేంట్లో డబ్బులు జ- పోగొట్టుకున్నారు?
ఇది ఒక global market trade marketing, global trading marketing అని ఒకటి కొత్తగా వాళ్ళు సైబర్ క్రైమ్ వాళ్ళు ఒక ఇది ఒక వల, ఒక వల సామాన్య ప్రజలను ఇరుక్ ఇరికించుకునే ఒక వల. అందులో నేను అసలు అనుకోకుండా దాంట్లో నేను అడుగుపెట్టిన. ఎట్లా అంటే నేను యాక్చువల్గా ఫోన్ వాడుడు కూడా తక్కువ చేసిన. మొన్న బై మిస్టేక్లో ఫోన్ హీట్ అవుతుందని చూసి అన్ఇన్స్టాల్ చేద్దాం వాట్సాప్ అని వాట్సాప్ చెక్ చేసేటప్పుడు ఒక లింక్ లింక్ గుర్తు తెలియని నంబర్లో లింక్ వచ్చింది. Who are you అని పంపిన. పంపితే వాళ్ళు ఇట్లా పార్ట్ టైం జాబ్ డైలీ నాలుగు నుండి ఎనిమిది వేలు సంపాదించుకోవచ్చు అది ఇది అని నాకు మెసేజ్ పెట్టారు. పెడితే నేను ఏం చేయాలి అని అంటే నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఒకటి పంపుతా, దానికి లైక్ చేసి స్క్రీన్ షాట్ వేసి పంపండి, వన్ ఫిఫ్టీ రూపీస్ పంపుతా అని వన్ ఫిఫ్టీ రూపీస్ పంపిండు. అరే ఇదేదో కొత్తగా మంచిగా ఉంది కదా అబ్బాయి, ఒక పది చేస్తే పదిహేను వందలు అయితే డైలీ నేను అనుకున్నా. ఎవరైనా అంతే కదా, సామాన్య కామన్గా మైండ్ అట్లనే పోతుంది ఎవరిదైనా. అయితే నేను ఏమనుకున్నా ఓకే రైట్ అన్న. అన్న తర్వాత వాళ్ళు ఇంకో లింక్ పంపిండు, టెలిగ్రామ్ లింక్. దాన్ని నేను దాంట్లో మా రిసెప్షనిస్ట్ ఉంటుంది, ఆమె ఫాలో ఆమెకి చెప్తుంది, ఆమె చెప్పిన వాళ్ళు మీరు ఫాలో కాండి అంటే మళ్ళీ ఆమె ఏం చెప్పిందంటే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చిందే చెక్ చేసుకోవాలి, ఓకే రైట్ అన్న. అన్న తర్వాత మళ్ళీ ఆమె ఏం చేసిందంటే ఒక గ్రూప్ టాటా క్లిక్ అని ఒక గ్రూప్ పంపింది. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి అంటే ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత దాంట్లో స్టోరీ ఏంటిదంటే ఇరవై రెండు టాస్క్ ఉంటాయి, ఇరవై రెండు బొమ్మలు ప్రొడక్ట్స్ ఉంటాయి. దాన్ని క్లిక్ చేసుకుంటా buy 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 go to go to bag buy to bag రెండు ఉంటాయి. యాడ్ టు బ్యాగ్ ఉంటుంది, గో టు బ్యాగ్ ఉంటుంది. యాడ్ టు బ్యాగ్ను గో టు బ్యాగ్ వస్తుంది యాభై రూపాయలు ఇస్తాం అని అట్లే. దాని తర్వాత ఒక టాస్క్ మీరు అన్ని టాస్కులు కంప్లీట్ చేస్తే మీకు టాస్క్ యాభై రూపాయలు వస్తాయి అని అన్నారు. అయితే నేను నెక్స్ట్ డే ఏం చేసిన, ఒక నేను మధ్యలో టాస్కులు విడిచిపెడితే ఇరవై ఐదు రూపాయలు ఒకటి వస్తాయని నూట ఇరవై ఐదు నూట డెబ్బై ఐదు రూపాయలు పంపారు. దాని తర్వాత నెక్స్ట్ డే మొత్తం టాస్కులు కంప్లీట్ చేద్దామని నేనే యాక్టివ్గా ఉన్నా. ఉండేసరికి ఆ రోజు దెబ్బ పడ్డదంటే నేను కోలుకోలేను రెండు సంవత్సరాలు.
అంటే మీరు దేంట్లో ఈ డబ్బులు ప- పోగొట్టుకున్నారు? అంటే ఈబే అనేది మీరు చెప్తున్నట్టుగా కూడా అదొక ప్రధాన ఈ కామర్స్ వ్యవస్థ.
ఈబే
అంటే ఈబేను అడ్డు పెట్టుకొని అంటే అది ఫేక్ అని మీరు గ్రహించలేకపోయారు కదా. అంటే మొత్తంగా మీకు వాళ్ళు ఎంత మేరకు మీకు డబ్బులు చెల్లించారు, మీరెంత పోగొట్టుకున్నారు?
ఈబే ఈబే అనేది ఒక సంస్థ. దాంట్లో ఎట్లా అంటే వాళ్ళు నాకు రికాగ్నైజ్ చేసి మీరు పార్ట్ టైం జాబ్ అయ్యిండ్రు ఈబే దాంట్లో అది ఇది అని నాకు ఒక లెటర్ కూడా పంపడం జరిగింది. దానివల్ల నాకు నమ్మకం కలిగి నేను దాంట్లో టాస్క్ అంటే ఒక నాలుగు ఆర్డర్స్ ఉంటాయని అన్నారు. వెయ్యి రూపాయలు ఒకటి, మూడు వేలు ఒకటి, మళ్ళీ రెండు వేలు ఒకటి, ఇట్లా నేను పైసలు పెట్టిన. పెట్టిన తర్వాత నాకు ఒకసారి పదమూడు వందలు వచ్చినాయి, ఒకసారి ఇరవై ఆరు వందలు వచ్చినాయి, ఇంకోసారి ఏమో ఆరు వేల ఆరు వందలు వచ్చినాయి. వచ్చితే నాకు కొంచెం నమ్మకం కలిగింది. దాని తర్వాత నెక్స్ట్ టాస్క్లో వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుండి మొదలు twenty thousand sixty five five thousand twenty thousand sixty five thousand one lakh fifty thousand ఉండే. అయితే ఇట్లా నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టిన పెట్టిన తర్వాత అది వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ది రాంగ్ అయిపోయినాక మీ ఇంకా అమౌంట్ కట్టాలి త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అన్నారు. నేను త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వేసినాక మళ్ళీ నా పైసలు లేకపోతే నేనేం చేసిన, బ్యాంక్ ఆఫ్ బరోడాకి నా ఇంటి బంగారాన్ని తీసుకుపోయిన ఐదు లక్షల లోన్ కోసం. తీసుకపోతే అక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా సిబ్బంది మేనేజర్ గారు చాలా మంచోళ్ళు కాబట్టి ఆ సిబ్బందికి కృతజ్ఞత తెలపాలి. వాళ్ళు ఏమన్నారు, సార్ ఇది మీరు చేసేది మొత్తం ఫేక్ ఉంది అని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి వాళ్ళు పిలిపించారు. సైబర్ క్రైమ్ నుండి వసీం అక్రమ్ గారు వచ్చారు. వచ్చి అఖిల్ అన్న మీరు చేసేది ఏంటిది, మీరు ఇట్లా చేసుడు ఏంటిది, మీరు ఇంత కష్టపడేటోళ్ళు అని
అంటే మీరు మోసపోయామని గ్రహించారు కదా, అంటే ఇప్పుడు ఎంత పోగొట్టుకున్నారు? దీని మొత్తంగా మీరు ఐదు లక్షలకు పైన ఆరు లక్షల రూపాయలకు, అంటే మీరు ఒక ఫుట్పాత్ పై జీవనం సాగిస్తున్నారు. ఎంతో కష్టపడితే కానీ మీరు ఆరు లక్షల రూపాయలు అంటే చిన్న అమౌంట్ కాదు. ఇంత పెద్ద అమౌంట్ను మీరు వాళ్ళు చాకచక్యంగా మిమ్మల్ని బురిడి కొట్టించి వాళ్ళు ఈ మోసానికి తెరలేపారు కదా. ఆరు లక్షల రూపాయలు మీరు వెంటనే సైబర్ క్రైమ్ కంప్లైంట్ చేసిన తర్వాత వాళ్ళు మీకు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
వాళ్ళు మాకు ఏ అకౌంట్లలో మేము డబ్బులు వేసినామో ఆ అకౌంట్లలో డబ్బులను హోల్డ్ చేసారు. వాళ్ళు హోల్డ్ చేసి మెసేజ్ వచ్చింది నాకు, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు కాంటాక్ట్ కావాలని నాకు మెసేజ్ వచ్చింది. నేను ఇవాళ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నా. అయితే భరోసా వాళ్ళు ఇచ్చింది ఏంటంటే మాతో ఏ శాయశక్తులా మేము కృషి చేస్తాం అని అన్నారు. దాంట్లో కూడా మెయిన్ గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూపు వాళ్ళు ఏంటిదంటే సెవెన్ ల్యాక్స్ కంటే ఎక్కువ కోల్పోతే, నిన్న కాక మొన్న ఒకళ్ళు నైంటీ ల్యాక్స్ కోల్పోయారు, నిన్న ఒకళ్ళు twenty eight and half lakhs కోల్పోయారు అని తెలిసింది. నేను కరీంనగర్ ప్రజలకు చెప్పాల్సింది ఏంటంటే ఇదంతా ఒక వల. ఇది మంచి మంచి గ్రూపులను, మంచి మంచి కంపెనీలను ఇట్లా చూపెట్టుకుంటా వాళ్ళు ఆడే వల. వాళ్ళు మనకు కాంటాక్ట్ నంబర్స్ ఇవ్వరు, వాళ్ళు మనకు పరిచయం కారు, వాళ్ళు ఎవరో ఉంటారు ఏమో ఉంటారు. అట్లా గుర్తు తెలియని వ్యక్తులకు మనం డబ్బులు పంపొద్దు. మళ్ళీ గుర్తు తెలియని వ్యక్తులతో ఫోన్ వస్తే కూడా దాన్ని బ్లాక్ చేసేయాలి, వాళ్ళతో మనం మాట్లాడద్దు అని కరీంనగర్ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్కి నేను కోల్పోవాలటువంటి ఐదు లక్షలు మళ్ళీ బంగారం పెట్టి నేను ఐదు లక్షలు కోల్పోయేటోని, అలాంటి దాన్ని నన్ను కాపాడినందుకు సైబర్ క్రైమ్ సిబ్బందికి నేను రుణపడి ఉన్నా. మళ్ళా బ్యాంక్ మేనేజర్ గారికి చాలా చాలా ధన్యవాదాలు.
Thank you. అంటే మొత్తంగా ఈ ఫుడ్ కరీంనగర్ నగరంలోని నడిబొడ్డున టవర్ సర్కిల్లో ఉన్న ఈ బెల్ట్ షాప్ మనం ప్రస్తుతం చూడొచ్చు. అంటే ఏదైతే చిన్న జీవనోపాధి కోసము చిన్న దుకాణాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఆయన జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. అంటే ఇలాంటి తరుణంలో అతన్ని కూడా బురిడి కొట్టించి ఒక ఆరు లక్షల రూపాయల వరకు కూడా ఒక ప్రధాన సంస్థ ఈబే అనే ఒక ప్రధాన ఈ కామర్స్ సంస్థ ఆ పేరుతో బురుడు కొట్టించి ఆరు లక్షల రూపాయలు కాజేశారు. ప్రతిరోజు కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా ఆ ఏ నలుమూలల దేశం నలుమూలల కూడా ఈ ఈ సైబర్ క్రైమ్ బాధితుల ఎంత పెద్ద ఎత్తున కూడా పడుతున్నప్పటికీ కూడా ఇలాంటి అక్రమాలను సైబర్ క్రైమ్ నేరస్తులు మాత్రం చాకచక్యంగా ప్రతిరోజు కూడా ఒక తరహాలో విభిన్నంగా వాళ్ళ పంతాను మారుస్తూ కూడా వాళ్ళు ఏదో ఒక చోట ఏదో ఒక స్కామ్ చేస్తూ కూడా పెద్ద ఎత్తున మోసం చేస్తున్న పరిస్థితులు అయితే ప్రతిరోజు వెలుగు చూస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కానీ అంటే ఎంతో అంటే కాలట్యూన్ల ద్వారా కానీ ప్రజలను ప్రతిరోజు అప్రమత్తం చేస్తున్నప్పటికీ కూడా తమ సైబర్ నేరస్తులు మాత్రం తమ పంతాను మారుస్తూ కూడా బురిడి కొట్టిస్తున్నారు. అంటే అఖిల్ లాంటి యువకులు మళ్ళీ అంటే వేరే ఎవరు కూడా కరీంనగర్కి సంబంధించిన ప్రజలు ఎవరు కూడా సైబర్ క్రైమ్న బారిన పడకూడదు అంటూ కూడా ఇప్పటికే అఖిల్ విజ్ఞప్తి చేస్తున్నాడు. మొత్తంగా కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఇక ఒక అంటే మరొక కొత్త కోణం, అంటే ఇలాంటి బాధితులు ఎందరో ఉన్నప్పటికీ కూడా అంటే బయటికి ఎవరు రాలేకపోతున్నారు, పరువు పోతుందంటూ కూడా ఆ ముందుకు రాలేని పరిస్థితి, ఎంతోమంది ఆ దిగమంగుతున్న పరిస్థితి. అఖిల్ మాత్రం నేరుగా మీడియాను ఆశ్రయించి కూడా ఆ తన బాధను కూడా వెళ్ళబోసుకుంటున్న పరిస్థితి అయితే నెలకొంది. Camera person Sumanth, Srikanth, Maitri channel, Karimnagar.